నమస్తే, welcome to Sarkar TV. నేను మీ మధు. ఏపీలో ప్రారంభించిన మహిళల ఉచిత బస్సు పథకానికి అనూహ్య స్పందన కనిపిస్తుంది. పెద్ద సంఖ్యలో మహిళలు ఈ పథకం సద్వినియోగం చేసుకుంటున్నారు. ప్రభుత్వం ఈ పథకం అమలుపైన నిరంతరం ఫీడ్బ్యాక్ తీసుకుంటుంది. త్వరలో ఎలక్ట్రికల్ బస్సుల్లోనూ ఈ పథకం విస్తరణ దిశగా కసరత్తు జరుగుతుంది. కాగా ఈ పథకం అమలు వేళ ఆర్టీసీ సంఘాలు కీలక అంశాలను ప్రస్తావన చేస్తున్నాయి. పరిష్కారం కోసం డెడ్ లైన్లు విధిస్తున్నాయి. ఏపీలో స్త్రీశక్తి పథకం అమలు సక్సెస్లో ఆర్టీసీ ఉద్యోగులు కీలకంగా మారారు. కాగా ఈ పథకం అమలు వేళ ఆర్టీసీ కార్మిక సంఘాలు తమ సమస్యలను ప్రధానంగా ప్రస్తావిస్తున్నాయి. ఆర్టీసీ బస్సులు సిబ్బంది కొరత పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని కోరుతున్నాయి. ఇక ఆర్టీసీ ఉద్యోగుల పదోన్నతుల జీవోను దీపావళి పండుగలోగా విడుదల చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపట్టాల్సి వస్తుందని ఏపీ పీటీడీ ఎంప్లాయీస్ యూనియన్ నేతలు తాజాగా హెచ్చరించడం జరిగింది. అయితే ఆర్టీసీ విలీనాంతరం గత 6 సంవత్సరాలుగా అసిస్టెంట్ మెకానిక్ నుంచి అసిస్టెంట్ మేనేజర్ వరకు, డిపో మేనేజర్ నుంచి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ వరకు అన్ని అర్హతలు ఉన్నప్పటికీ పాత పద్ధతుల్లో ఉన్న శిక్షలు, సడలింపులు, అనుమతుల సమస్యల కారణంగా పదోన్నతులు నిలిచిపోయాయని పేర్కొనడం జరిగింది. ఎన్నోసార్లు ఈ సమస్యపై ఏపీపీటీడీ యూనియన్ నిరంతరం కృషి చేయడంతో ఆర్టీసీ యాజమాన్యం ప్రభుత్వం అనుమతుల కోసం లేఖ రాసిందని ఆగస్టు 28న ముఖ్యమంత్రి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినప్పటికీ జీఏడీ శాఖలో ఫైల్ పెండింగ్లో ఉండడం వల్ల ఇప్పటికీ జీవో విడుదల కాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. దీనివల్ల సుమారు 6,000 మంది ఆర్టీసీ ఉద్యోగులు నిరాశలో ఉన్నారని తెలిపారు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఆగస్టు 15 నుంచి అమలు చేసిన స్త్రీశక్తి పథకాన్ని విజయవంతం చేయడంలో ఆర్టీసీ ఉద్యోగుల శ్రమ అపారమని పేర్కొన్నారు. అయితే బస్సులు తక్కువగా ఉండడం, ప్రయాణికులు అధికంగా ఉండడం, సిబ్బంది కొరతతో తీవ్రమైన పని ఒత్తిడిలో ఉద్యోగులు పనిచేస్తున్నారని కార్మిక సంఘాల నేతలు చెబుతున్నారు. ఇంత శ్రమిస్తున్న ఉద్యోగులపై దాడులు జరగడం అన్యాయమని ఆర్టీసీ అధికారులు ప్రభుత్వం చర్యలు తీసుకొని దాడులు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. దీంతో ఇప్పుడు ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందనేది ఇప్పుడు కీలకంగా మారుతుంది.